భగవానికి. మనం ఈరోజు గృహప్రవేశంలో భాగంగా హోమ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. మనకు మొత్తం దేవతలు ముక్కోటి దేవతలు ఉన్నారు. ఆ ముక్కోటి దేవతలలో అందరికంటే చిన్నవాడు ఎవరు అంటే అగ్నిదేవుడే. దేవతలందరిలోకెల్లా చిన్నవాడు అగ్నిదేవుడు. కానీ గొప్ప కార్యం చేసేది కూడా అగ్నిదేవుడే. పెద్ద పెద్ద యజ్ఞయాగాది క్రతువులు చేయాలన్నా అగ్నిదేవుడి అనుగ్రహం ఉండాలి. అగ్నిదేవుడి భార్య పేరు స్వాహాదేవి. వాళ్ళిరువురు కలిపి పెద్ద పెద్ద యజ్ఞయాగాది క్రతువులు జరుపుతూ ఉంటారు మానవుల ద్వారా, మన ద్వారా. మనం చేసేటటువంటి ఏ యజ్ఞమైనా కూడా ముందుగా అగ్నిదేవుని ప్రార్థించాలి. అందుకనే ప్రార్థనా శ్లోకం ముందు మనం హోమానికంటే ముందే అగ్నిదేవుణ్ణి ప్రార్థించేది ఉంటుంది. ఏమని ప్రార్థిస్తాము అంటే ఆయన రూపం ఎలా ఉంది అనేటటువంటి విషయాన్ని ఆ శ్లోకంలో ప్రార్థిస్తారు. ఎలా ప్రార్థిస్తారంటే ద్విశీర్షకం, రెండు తలలు ఉంటాయట ఆయన. సప్తహస్తం, ఏడు చేతులు ఉంటాయి. త్రిపాదం, మూడు పాదాలు ఉంటాయి. సప్తజిహ్వకం, ఏడు నాలుకలు ఉంటాయి. మనం ఊహించుకుంటుంటేనే అదొక భయంకరంగా ఏదో సినిమాలో ఉంటుంది చూడండి, అలా అనిపిస్తుంది. అలా ఏడు నాలుకలతో సప్తజిహ్వ, ఏడు నాలుకలతో మనం సమర్పించేటటువంటి ద్రవ్యాలంతా కూడా ఆయన స్వీకరిస్తూ ఉంటాడు. స్వీకరించి మనం స్వాహ అన్న వెంటనే వాళ్ళ ధర్మపత్ని స్వాహాదేవి వచ్చి ఆ హోమద్రవ్యాన్ని తీసుకుని వెళ్ళి మనం ఏ దేవుడి పేరు చెప్పి స్వాహ అంటామో ఆ దేవుడికి ఈ హోమద్రవ్యాన్ని అందిస్తాం. ఆయన ఏం చేస్తాడు, ఆ భస్మం ఏదైతే ఉందో ఆ భస్మ రూపకంగా మనం ఆ దేవతల యొక్క అనుగ్రహాన్ని మనకు అందజేస్తారన్నమాట. యజ్ఞం చేసినటువంటి ఈ ఫలితమంతా కూడా ఎలా వస్తుంది అంటే భస్మము ద్వారా మనకు లభిస్తుంది. కాబట్టి మనం చాలా విశేషమైనటువంటి హోమాన్ని జరుపుకుంటూ మొట్టమొదట గణపతి హోమం చేసుకున్నాం. మనం సంకల్పించిన పనులు ఏవి ఆటంకం ఉండకూడదు. మంచి పనులకు ఆటంకాలు ఎక్కువ వస్తూ ఉంటాయి. అందుకని శ్రేయాంసి బహువిఘ్నాని అంటారు. చెడ్డ పని అనుకో వెంటనే సాగుతుంది, కానీ మంచి పనికి ఆటంకాలు ఎక్కువ వస్తుంటాయి. ఎందుకంటే ఇది కలియుగం కాబట్టి ధర్మం ఒక పాదం పైనే ఉంటుంది. కావున మనం ఎంత ప్రయత్నించినా సరే ఏదో రకంగా వెనక్కి లాగుతూనే ఉంటాం. అలా మనం సంకల్పించిన పనులు ఏ ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా సాగాలి అని గణపతి హోమం చేసుకున్నాం. గ్రహదోషాలు మనకు ప్రధానంగా గ్రహదోషం ఉంటేనే మనం అన్ని ఇబ్బందులు సమస్యలు పడుతూ ఉంటాం. అటువంటి గ్రహదోషాలు ఏమున్నా తొలగిపోవాలి ఈ గృహంలోకి వచ్చిన తర్వాత అని గ్రహ హోమం చేసుకున్నాం. దాని తర్వాత అష్టదిక్పాలకులు, మనకు మొత్తం దిక్కులు నాలుగు, మూలలు నాలుగు, నాలుగు దిక్కుల నుంచి నాలుగు విదిక్కులు అంటారు వాటిని, దిక్కులు విదిక్కులు. ఆ ఎనిమిది మంది అష్టదిక్పాలకులు ఇంటిని ఎప్పుడూ సంరక్షిస్తూ ఉండాలి, ఇంట్లో ఉండేటటువంటి వాళ్ళందరినీ కూడా రక్షణ చేస్తూ ఉండాలని చెప్పి అష్టదిక్పాలక హోమం. తర్వాత ఈ ఇంట్లో నివసించేటటువంటి వారంతా కూడా దీర్ఘ సుమంగళిగా ఉండాలి అని మంగళగౌరి అమ్మవారికి సంబంధించినటువంటి హోమాన్ని మనం జరుపుకున్నాం. సరే, ఇవన్నీ ఉన్న ఆరోగ్యం కూడా ప్రధానమే. ఆరోగ్యం భాస్కరాది చేత్, ఆరోగ్యాన్ని ప్రసాదించేవాడు భాస్కరుడు, సూర్యుడు.
ఆయన నమస్కార ప్రియుడు. నమస్కారం చేస్తే చాలు పరవశించిపోతాడు. అందుకనే పొద్దున్నే లేచిన వెంటనే సూర్య నమస్కారం చేయాలి అని అంటారు. అభిషేక ప్రియుడు శివుడు, అలంకార ప్రియుడు విష్ణువు, నమస్కార ప్రియుడు భానుడు అంటే సూర్యుడు. నమస్కారం చేస్తే చాలు పరవశించి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలి అని ఆ ఆదిత్య హృదయ స్తోత్ర హోమం చేసుకున్నాం. ఇప్పుడు మనం మహాలక్ష్మి హోమం. అన్నీ ఉన్నా ప్రధానంగా కావాల్సింది ధనం మూలం ఇదం జగత్. ఈ జగత్తు మొత్తానికి మూలమైనటువంటిది ధనమే. కాబట్టి మనకు ఏదేది ఎంతెంత అవసరమో అదంతా మహాలక్ష్మి నిరంతరం మన ఇంట్లోనే స్థిర లక్ష్మిగా మన ఇంటికి లక్ష్మీదేవి వచ్చి మన ఇంట్లో ఒక స్థానంలో చక్కగా కూర్చొని పూజలు అందుకుంటూ ధన సమృద్ధి నిండుగా ఉండాలి. పది మందికి ఎంతమంది వచ్చినా మనం పెట్టేటట్టుగా సంతృప్తిగా వారికి అందించేటట్టుగా ఉండాలి అని చెప్పి మహాలక్ష్మి హోమం, మహాలక్ష్మి అష్టకం, ఎనిమిది శ్లోకాలు కలిగినటువంటి ఆ అష్టకంతో హోమం, తర్వాత మాలా మంత్రం, తర్వాత మూల మంత్రం, తర్వాత కనక ధార. సాక్షాత్తు జగద్గురు ఆదిశంకరుడు లక్ష్మీ అమ్మవారిని ప్రార్థిస్తే కనక ధారలాగా వర్షం ఎలాగైతే కురిసిందో అలా కనకము కురిసింది. అలా కురిసినటువంటి ఆ స్తోత్రంతో కూడా మనం హోమాన్ని జరుపుకొని తర్వాత శ్రీ సూక్త హోమం అయిన తర్వాత సుదర్శన హోమం. సుదర్శన చక్రం వేగంగా తిరుగుతూ ఉంటుంది. మనం హోమం చేసిన తర్వాత ఆ ఫలితం కూడా అంతే వేగంగా మనకు రావాలి. మనకు భూమి నుండి ఆకాశం నుంచి కూడా రక్షణగా ఉండాలి. అష్టదిక్పాలకులు ఉన్నారు మూలలకు దిక్కులకు, పైన కింద నుంచి కూడా రక్షగా ఉండాలని చెప్పి సుదర్శన హోమం. తర్వాత శత్రువులు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ వారిలో ఉండేటటువంటి గుణం తొలగాలి అని చెప్పి నారసింహస్వామి హోమం. తర్వాత భూవరాహ హోమం, మృత్యుంజయ హోమం, వాస్తు దోషాలు ఏమైనా ఉంటే తొలగాలని చెప్పి వాస్తు హోమం, రుద్రుడు మనకు అనుకూలంగా ఉండాలని చెప్పి ఈ హోమ కార్యక్రమాలన్నీ కూడా మనం భక్తి శ్రద్ధలతో జరుపుతూ ఉన్నాం. ఆయా మనం ఏ ఏ దేవతలకు సంబంధించినటువంటి హోమాన్ని జరుపుతున్నామో ఆయా దేవతలంతా కూడా మనకు వారి వారి యొక్క అనుగ్రహాన్ని అందివ్వాలి అని ప్రార్థిస్తూ ఇప్పుడు మహాలక్ష్మి హోమం. మీరు పాయసం తీసుకోండి. ఇది కూడా తీసుకోండి. స్వాహా చెప్పినప్పుడు ఒకరు అది వేయండి, మిగిలిన వాళ్ళు సేమ్ అది కంటిన్యూ చేయండి.
కూర్చుందా?
అది అప్పటి నుంచి స్టార్ట్ చేయలేదా?
అటు.
అతః మహాలక్ష్మీ హోమః.
ఇంద్ర ఉవాచ నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే భూసురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
ఓం శ్రీ మహాలక్ష్మీ
శ్రీ స్వాహా. శ్రీ మహాలక్ష్మీ దన్న మమ.
నమస్తే గరుడారూఢే లోలాసురభయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
సురభయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే స్వాహ.
ఓం శ్రీ మహాలక్ష్మీ
శ్రీ స్వాహ. శ్రీ మహాలక్ష్మీ దన్న మమ.
సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమో. ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహ. శ్రీ మహాలక్ష్మీ దన్న మమ.
సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
మంత్రమూర్తి దేవి లక్ష్మీ నమోస్తుతే. ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహ. శ్రీ మహాలక్ష్మీ దన్న మమ.
ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే.
ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహ. శ్రీ మహాలక్ష్మీ దన్న మమ.
స్థూల సూక్ష్మ మహారౌద్రే మహానిత్య మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహ. శ్రీ మహాలక్ష్మీ దన్న మమ.
పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశే జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే.
ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహ. శ్రీ మహాలక్ష్మీ దన్న మమ.
శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగత్స్థితే జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే.
ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహ. శ్రీ మహాలక్ష్మీ దన్న మమ.
మహాలక్ష్మ్యష్టకం స్తోత్రం యః పఠేత్ భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా.
ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహ. శ్రీ మహాలక్ష్మీ దన్న మమ.
ఏకకాలే పఠేత్ నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠేత్ నిత్యం ధనధాన్య సమన్వితః.
ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహ. శ్రీ మహాలక్ష్మీ దన్న మమ.
త్రికాలం యః పఠేత్ నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మీ భవేత్ నిత్యం ప్రసన్నా వరదా శుభా.
ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహ. శ్రీ మహాలక్ష్మీ దన్న మమ.
వందే వందారు మందారమిందిరానందకంధలం అమందానంద సందోహ బంధురం సింధురాననం.
ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహ. శ్రీ మహాలక్ష్మీ దన్న మమ.
అంగం హరే పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మంగళదేవతాయాః.
ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహ. శ్రీ మహాలక్ష్మీ దన్న మమ.
ముగ్ధాముహుర్విదధతి వదనే మురారేః ప్రేమత్రభా ప్రణిహితాని గతాగతాని మాలాదృశోర్మధుకరైవ మహోత్పలేయ సా మే శ్రియం దిశతు సాగర సంభవాయ.
ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహ. శ్రీ మహాలక్ష్మీ దన్న మమ.
విశ్వామరేంద్ర పద విభ్రమదానదక్షం ఆనందహేతురధికం మురవిద్విషోపి ఈశన్నిసీదతు మయి క్షణమీక్షణార్ధం హిందీవరోదర సహోదర విందిరాయాః.
ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహ. శ్రీ మహాలక్ష్మీ దన్న మమ.
ఆమీలితాక్షమధిగమ్య ముదా ముకుందం ఆనందగంధమనివేశమనంగతంత్రం ఆకేకరస్థితకనీలకపక్ష్మనేత్రం భూత్యై భవేన్మమ భుజంగశయాంగనాయాః.
ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహా శ్రీ మహాలక్ష్మీ నమః.
బాహ్వందరే మధుజితస్మితకౌస్తుభేయా హారావళీవ హరినీలమయీ విభాతి కామప్రదా భగవతో వికటాక్షమాల కళ్యాణమావహతు మే కమలాలయాయాః.
ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహా శ్రీ మహాలక్ష్మీ నమః.
కాళాంబుదారి లలితోరసి కైటభారేః ధారాధరే త్రిదయాధరితంగనేవ మాతః సమస్త జగదాం మహనీయమూర్తిః భద్రాని మే దిశతు భార్గవనందనాయాః.
ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహా శ్రీ మహాలక్ష్మీ నమః.
ప్రాప్తం పదం ప్రథమతః ఖలు యత్ప్రభావాత్ మాంగళ్యభాజమధమాదిర్మన్మదేన మయ్యాపదేత్తదిహ మందరమీక్షణార్థం మందార సంచమకరాలయ కన్యకాయాః.
ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహా శ్రీ మహాలక్ష్మీ నమః.
తస్యాత్తయాన పవనోత్రవిళాంబుదారావత్మిన్న కించన విహంగషిడౌ విషండే దుష్కర్మ కర్మ ప్రియతిరాయ దూరం నారాయణ ప్రణయనే నయనాంబువాహ.
దుష్కర్మకర్మ దూరం నారాయణ ప్రణయనాంబువాహ. ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహా శ్రీ మహాలక్ష్మీ నమః.
ఇష్టా విశిష్టమతయోపి యయాదయార్ద్ర దృష్ట్యా త్రివిష్ట్రపదం సులభం లభంతే దృష్టిః ప్రహృష్టకమలోదర దీప్తిరిష్టాం పుష్టిం కృషీష్ట మమ పుష్కర విష్టరాయాః.
ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహా శ్రీ మహాలక్ష్మీ నమః.
గీర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంభరీతి శశిశేఖరవల్లభేతి సృష్టిస్థితి ప్రళయగైర్ సంస్థితాయై తస్యై నమస్తే భువనైక గురోస్తరుణ్యై.
శాకంబరీ శ్రీకర వల్లభేదే సృష్టిస్థితి ప్రళయకేరు సంస్థితాయే తస్యై నమోస్తు. ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహా శ్రీ మహాలక్ష్మీ నమః.
శృత్యై నమోస్తు శుభకర్మ ఫలప్రసూత్యై రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై శక్త్యై నమోస్తు శతపత్రనికేతనాయై పుష్ట్యై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై.
శక్తై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై. ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహా శ్రీ మహాలక్ష్మీ నమః.
నమోస్తు నాళీక నిభాననాయై నమోస్తు దుగ్ధోదతి జన్మభూమ్యై నమోస్తు సోమామృత సోదరాయై నమోస్తు నారాయణ వల్లభాయై.
ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహా శ్రీ మహాలక్ష్మీ నమః.
నమోస్తు హేమాంబుజపీఠికాయై నమోస్తు భూమండలనాయికాయై నమోస్తు దేవాదిదయాపరాయై నమోస్తు శార్ంగాయుధ వల్లభాయై.
ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహా శ్రీ మహాలక్ష్మీ నమః.
నమోస్తు దేవ్యై భృగునందనాయై నమోస్తు విష్ణోరురసి స్థితాయై నమోస్తు లక్ష్మ్యై కమలాలయాయై నమోస్తు దామోదరవల్లభాయై.
ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహా శ్రీ మహాలక్ష్మీ నమః.
నమోస్తు కాంత్యై కమలేక్షణాయై నమోస్తు భూత్యై భువన ప్రదూత్యై నమోస్తు దేవాధివిరచితాయై నమోస్తు నందాత్మజ వల్లభాయై.
ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహా శ్రీ మహాలక్ష్మీ నమః.
సంపత్కరాని సకలేంద్రియనందనాని సామ్రాజ్యదాన విభవాని సరోరుహాక్షి తద్వంద్వనాని దురితాహరణోద్యతాని మామేవ మాతరణి సంకలయంతు మాన్యే.
ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహా శ్రీ మహాలక్ష్మీ నమః.
యత్కటాక్షసముపాసనా విధిః సేవకస్య సకలార్థ సంపదః సంతనోతి వచనాంగమానసైః త్వాం మురారి హృదయేశ్వరీం భజే.
ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహా. శ్రీ మహాలక్ష్మీ దన్న మమ.
సరసిజ నిలయే సరోజహస్తే ధవళధరాం సుఖగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీద మహ్యం.
ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహా. శ్రీ మహాలక్ష్మీ దన్న మమ.
దిగ్ధస్తిభిः కనకకుంభముఖావసృష్ట స్వర్వాహిని విమలచారుజలప్లుతాంగీం ప్రాతర్నమామి జగతాం జననీమశేష లోకాధినాథ గృహిణీం అమృతాబ్ధిపుత్రీం.
ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహా. శ్రీ మహాలక్ష్మీ దన్న మమ.
కమలే కమలాక్షవల్లభే త్వం కరుణాపూరతరంగితైరపాంగైః అవలోకయ మామకించనానాం ప్రథమం పాత్రమకృత్రిమం దయాయాః.
ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహా. శ్రీ మహాలక్ష్మీ దన్న మమ.
నిర్వాటవే మత్కలసత్సరోజే సహస్రపత్రే సుపదన్నిమిత్తాం వస్త్రాపదాం భూర్హవాణి పద్మాం సువర్ణవర్ణాం ప్రణమామి లక్ష్మీం.
ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహా. శ్రీ మహాలక్ష్మీ దన్న మమ.
కమలాసన పాణినా లలాటే లిఖితామక్షర పంక్తిమస్య జంతోః పరిమార్జయ మాతరంఘ్రినాథే ధనికద్వార నివాస దుఃఖదోగ్ధ్రీం.
ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహా. శ్రీ మహాలక్ష్మీ దన్న మమ.
అంభోరుహం జన్మగృహం భవత్యాః వక్షస్థలం భర్తృగృహం మురారేః కారుణ్యద కల్పయ పద్మవాసే లీలాగృహం మే హృదయారవిందం.
ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహా. శ్రీ మహాలక్ష్మీ దన్న మమ.
స్తువంతయే స్తుతిభిరమోభిరన్వహం త్రయీమయీం త్రిభువనమాతరం రమాం గుణాధికా గురుతర భాగ్యభాజినో భవంతి తే భూభుత భావితాశయాః.
ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహా. శ్రీ మహాలక్ష్మీ దన్న మమ.
సువర్ణధారాస్తోత్రం యచ్చంకరాచార్య నిర్మితం త్రిసంధ్యం యః పఠేన్నిత్యం స కుబేర సమో భవేత్.
ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహా. శ్రీ మహాలక్ష్మీ దన్న మమ.
ఓం శ్రీం హ్రీం క్లీం ఐం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద
సకల సౌభాగ్యం దేహి దేహి. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం జగత్ప్రసూత్యై శ్రీ మహాలక్ష్మీ స్వాహా. శ్రీ మహాలక్ష్మీ దన్న మమ.
వక్త్రాబ్జే భాగ్యలక్ష్మీః కరతలకమలే సర్వదా దానలక్ష్మీః
దోర్దండే వీరలక్ష్మీః
హృదయసరజే భూతకారుణ్యలక్ష్మీః
ఖడ్గాంగ్రే శౌర్యలక్ష్మీః కీర్తిలక్ష్మీః సర్వాంగే సౌమ్యలక్ష్మీః సర్వసామ్రాజ్యలక్ష్మీః.
నిఖిల గుణకరాడంబరే త్వయివ విజయతాం ఓం శ్రీ మహాలక్ష్మీ
స్వాహా. శ్రీ మహాలక్ష్మీ దన్న మమ.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం
వర్ణరథాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమ స్వాహా.
తాం
మమావహ జాతవేదో లక్ష్మీమరవగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామశ్వం పురుషాణం స్వాహా.
అశ్వపూర్వాం పరమస్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీం
శ్రీమాదేవీ తుదాం.
స్వాహా.
తాం సోస్మితాం
హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం దృప్తాం దర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామయో భక్వయే శ్రియం స్వాహా.
చంద్రాం ప్రభాసాం
శ్రియం లోకే దేవదుష్టాధారాం తాం పద్మనేనీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే స్వాహా.
తాం ఆదిత్యవర్ణే తపసోదజాతో వనస్పతిస్తవృక్షో
తస్య ఫలాని ప్రధాన సంతు మాయాంతరాయాచ భాగ్యలక్ష్మీ స్వాహా. ఉపైర్మాం దేవతకీర్తిమనాథः ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రీం కీర్తిమృత్యుం దాతు మే స్వాహా. ఉద్వివాదామరాం జ్యేష్ఠాం లక్ష్మీం నయామ్యహం అబోధిమదవృద్ధిం దా సర్వాం మే గృహ స్వాహా. తద్వారాం దురాదర్త్యాం నిత్యపుష్టాం గ్రహిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామేవ భక్వయే శ్రియం స్వాహా.
మనదత్తా మమాబోధిం వాచः సత్యమసీమహి.
పశూనాం రూపమన్యస్య శ్రీశ్రీరామ స్వాహా. కర్తమేన ప్రజా భూతామేతం భవకర్తమ శ్రియం వాదయ మే కులే మాతరం పద్మమాలినీం స్వాహా.
ఆపస్సృజంతస్నిగ్ధాని
చిత్రేతవత మే గృహే నితదేవీం మాతరం స్వాహా.
మాతరం శ్రియం వాసయ మే కులే ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో భవావహ స్వాహా. ఆర్ద్రాం యక్కరిణీం యష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో భవావహ స్వాహా. తాం మహావహ జాతవేదో లక్ష్మీమనమగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోస్మాన్
వందే వరుదానహం స్వాహా.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహా.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహా.
యజమానస్య మహాలక్ష్మీదేవతా పరిపూర్ణానుగ్రహ కటాక్షఫల సిద్ధిరస్తు.
తదాస్తు.
అతః సుదర్శన హోమః నారసింహ హోమః. ఓం శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధాస్త్ర శస్త్రాన్ని సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ శత్రూన్నాశయ నాశయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్త్రే జ్వాలాపరీతాయ సర్వదిక్షోభనహరాయ ఓం బ్రహ్మణే పరంజ్యోతిషే ఓం రం సహస్రారం ఫట్ స్వాహా. సుదర్శనాయ ఇదం. ఓం శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ శస్త్రాన్ని సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ శత్రూన్నాశయ నాశయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్త్రే జ్వాలాపరీతాయ సర్వక్షోభనహరాయ ఓం బ్రహ్మణే పరంజ్యోతిషే ఓం రం సహస్రారం ఫట్ స్వాహా. ఓం ఓం శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ శత్రూర్నాశయ నాశయ.
ఇదం.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్త్రే జ్వాలాపరీధాయ సర్వదిక్షోపనహరాయ ఓం భట్ బ్రహ్మణే పరంజ్యోతిషే ఓం రం సహస్రారం భట్ స్వాహా.
సుదర్శనాయ ఇదం.
ఓం శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్ర చత్రాని సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ శత్రూన్నాశయ నాశయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్తే జ్వాలాపరీధాయ సర్వదిక్షోపనహరాయ ఓం భట్ బ్రహ్మణే పరంజ్యోతిషే ఓం రం సహస్రారం భట్ స్వాహా. సుదర్శనాయ ఇదం. అతః నారసింహస్వామి హోమః. ఓం శ్రౌం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం వేదనం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. ఓం శ్రౌం నారసింహాయ స్వాహా.
నారసింహాయ ఇదం.
శ్రీరమాకుజాగ్రభాసి కుంకుమాంగితోరసం తాపనాంగ్రిసారసం సదా దయారుదారసం కుందసుప్రచారదారవింద్రచంద్రశుభ్రం కుందశుభ్రచారదారవిందచంద్రసుందరం సింహశైలమందిరం నృసింహదేవమాశ్రయే.
ఓం క్షోం నారసింహాయ స్వాహా. నారసింహాయ ఇదం.
పాపపాశమోచనం విరోచనేందులోచనం ఫాలలోచనాదిదేవ సన్నుతం మహోన్నతం శేషతల్పజాయనం మనోరథ ప్రదాయనం సింహశైలమందిరం నృసింహదేవమాశ్రయే.
ఓం క్షోం నారసింహాయ స్వాహా. నారసింహాయ ఇదం.
సంచరः సజటాజటాభిరున్నమేఘమండలం భైరవారవాడహాస భైరిదామిహోదరం దీనలోకసాగరం ధరాభరం జటాధరం సింహశైలమందిరం నృసింహదేవమాశ్రయే.
ఓం క్షోం నారసింహాయ స్వాహా. నారసింహాయ ఇదం.
శాకిని పిశాచి ఘోర ఢాకిని భయంకరం బ్రహ్మరాక్షసవ్యదక్షయం కరం శివంకరం దేవదా సుహృత్తమం దివాకరం సుధాకరం సింహశైలమందిరం నృసింహదేవమాశ్రయే.
ఓం క్షోం నారసింహాయ స్వాహా. నారసింహాయ ఇదం.
మత్స్యకూర్మ క్రోడ నారసింహ వామనాకృతిం భార్గవం రఘుద్వహం ప్రళంబకర్పురాపహం బుద్ధకల్కి విగ్రహం జగద్విరోధి నిగ్రహం సింహశైలమందిరం నృసింహదేవమాశ్రయే.
ఓం క్షోం నారసింహాయ స్వాహా. నారసింహాయ ఇదం.
దారుణే వధూమినే గృహీతపాదపల్లవం నందగోష్ఠవల్లవే సదే మనోజ్ఞవల్లభం మాయినం విశారదం భవాంబురాశిపారదం సింహశైలమందిరం నృసింహదేవమాశ్రయే.
ఓం క్షోం నారసింహాయ స్వాహా. నారసింహాయ ఇదం.
మోహతాపహారిణం గదారదాంగదారిణం శ్రీమనో విహారిణం విదేహజోర్నివారిణం దానవేంద్ర వైరిణం తపోధనిష్టకారిణం సింహశైలమందిరం నృసింహదేవమాశ్రయే.
ఓం క్షోం నారసింహాయ స్వాహా. నారసింహాయ ఇదం.
రామసత్కవిప్రణీత వేదం ప్రకాశివం దేవతార సంగ్రహం మహోగ్రపాదకాంతకం జల్పితం నిరంతరం సమస్తకామపూరకం సింహశైలమందిరం నృసింహదేవమాశ్రయే.
ఓం క్షోం నారసింహాయ స్వాహా.
నారసింహాయ ఇదం.
ఓం శ్రౌం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం.
ఓం క్షోం నారసింహాయ స్వాహా.